హాయ్ ఎవ్రీవన్, నేను మీ Ramanachary. ఈరోజు ఇన్ఫర్మేషన్ ఏంటంటే టెట్ హాల్ టికెట్లు డౌన్లోడ్ అయినాయి. ఆ, తప్పకుండా అందరూ డౌన్లోడ్ చేసుకొని మంచిగా బాగా ఎగ్జామ్ రాయగలరని అందరికీ విష్ ఆల్ the best చెప్తున్నాను. ఆ, అందరూ కూడా సక్సెస్ఫుల్గా రాయండి. ఆ, కొంతమంది ఫ్రెండ్స్ అంటున్నారు చాలా లాంగ్లో పడింది కొద్దిమందికి అంటున్నారు. సరే లాంగ్లో పడ్డా ఇది పడ్డా మనం ఒక రోజే కదా, మరి తప్పదు, మరి అడ్జస్ట్ చేసుకుని రాయండి. మంచిగా హ్యాపీగా బాగా సక్సెస్ఫుల్గా రాయండి. అదేవిధంగా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సిచ్యువేషన్ ఏంటంటే మెయిన్గా సెకండ్ పేపర్ రాసే అభ్యర్థులకు ఒక చిన్న గమనిక. మన బీఈడి అభ్యర్థులు అందరం కూడా మనకంటే చాలా మనం చదువులు చెప్పిన స్టూడెంట్లు కూడా అందరూ వాళ్ళు కూడా సార్ మేము జాబ్ వచ్చింది సార్ అని అందరూ చెప్తుంటే మనం సబ్జెక్ట్ ఉండి కూడా కొద్దిగా ఇంత బాగా చదివి కూడా మనం ఒక్క పోస్ట్ రెండు పోస్టులతో పోటీ పడి మనం నిరాశ నిస్పృహకు గురవుతున్నాం కదా. వాళ్ళు వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క మంచితనానికి అంటే వాళ్ళు సాధించుకున్నారు. వాళ్ళు ఏ విధంగానంటే వాళ్ళు వాళ్ళ యొక్క టాలెంట్ తోటి వాళ్ళు జీవో తీసుకొచ్చుకొని డెబ్బై శాతం పోస్టులు వంద శాతం పోస్టులు వాళ్ళే తీసుకొచ్చుకున్నారు మన గౌరవ మన జూనియర్స్. మన తర్వాత ఇంకొకటి ఏంటంటే వాళ్ళు మన ప్రమోషన్స్ కూడా డెబ్బై శాతం తీసుకుంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ పోస్టులు వాళ్ళకే, డెబ్బై శాతం మనకే. సరే అది వాళ్ళు వాళ్ళ వంతు ప్రయత్నం చేసిండ్రు. కానీ మనం ఇంత ఐదు లక్షల మంది ఉన్నా మనం కూడా ఎటువంటి ప్రయత్నం చేయకపోవడం అనేది చాలా కొద్దిగా బాధగా ఉంది. మనం కూడా అందరం కూడా ఇప్పటికైనా సోషల్ మీడియా ద్వారా కానీ బయటికి వచ్చి గౌరవ ప్రభుత్వాన్ని మనం సూచ వాళ్ళకు రిప్రజెంటేషన్స్ ఇచ్చి ఈ ఒక్కసారికైనా కనీసానికి, ఎందుకంటే మనం పదకొండు వేల పోస్టులు ఉన్నప్పుడే మనకు వచ్చింది ఎంతంటే జిల్లాకు ఒకటి రెండు జీరో మూడు నాలుగు గంతే. ఇక ఒక పది ఉండొచ్చు, పది ఉంటే మనకు అక్కడికి వచ్చి రెండు మూడు చాలా ఇక రిజర్వేషన్ తీసుకుంటే ఒక్కొక్కటి ఉంటే కష్టమైంది. ఇప్పుడు ఆరు వేల పోస్టులు అన్నప్పుడు మనకు ఉంటాయో ఉండయో మనం అప్లై చేస్తామో చేయము. ఇక మనమైతే టెట్కు ఈ బుక్లు ఆ బుక్లు బాగా చేస్తున్నాం కానీ ఒక పది నిమిషాలు మన ఐదు లక్ష ఐదు లక్షల మంది అందరం గ్యాదర్ అయ్యి ఏదో ఒక ప్రణాళిక చేసి మనం తప్పకుండా గౌరవ ప్రభుత్వానికి మన యొక్క విన్నపాలను, మన యొక్క బాధలను, మన అభ్యర్థనను వాళ్ళకి చెబుదాం. ఈ ఒక్కసారైనా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి మనం మన యొక్క హక్కులను సాధించుకుందాం. ఎందుకంటే గౌరవ జూనియర్స్ మన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు రెస్పెక్టెడ్, వాళ్ళు ఎంత బాగా చేసుకున్నారండి. వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ జీటీలు వాళ్ళకే ఉన్నాయి, గౌరవ సుప్రీంకోర్టు వాళ్ళకే తీర్పిచ్చింది, గౌరవిద్దాం. అదేవిధంగా వాళ్ళ ప్రమోషన్స్ కూడా డెబ్బై శాతం వాళ్ళకైతే ఇప్పుడు మనకు పోస్టులు కష్టమవుతుంది కాబట్టి మన యొక్క సామాజిక న్యాయం అంటే మన యొక్క మనకు రావాల్సిన ఏ విధంగా మనకు రావాలనో మన యొక్క కనీసానికి ఒక్కసారి హండ్రెడ్ పర్సెంట్ తీసుకొద్దాం. ఎప్పటికీ యాభై శాతం యాభై శాతం అన్నా లేదు ముప్పై యాభై శాతం అన్నా డెబ్బై శాతం డైరెక్ట్ రిక్వేషన్ ముప్పై శాతం ప్రమోషన్లు ఇచ్చే విధంగానో ఏదో మనం ప్రభుత్వాన్ని విన్నపాలు అయితే మాత్రం అభ్యర్థన చేద్దాం. లేకుంటే వందకు నూట యాభై నూట యా నూట యాభైకి వంద రెండు వందలు మూడు నూట ముప్పై అంటే టెట్లో నూట యాభైకి ఎంత స్కోర్ వస్తుందండి పేపర్ టూ వాళ్ళకు అసలు పోస్టులు లేనప్పుడు మన ఏజ్లు కూడా అయిపోతాయి. ఇక బయట ఏమంటున్నారు అంటే నాకు చాలా ఎక్స్పీరియన్స్ జరిగింది. మా అమ్మ మా నాయకే చూడండి, నాకు చాలా మంచి స్కోర్ వచ్చింది, కొద్ది దగ్గరలో మిస్ అయింది జాబు. సరే ఏమంటున్నారు ఊర్లో పోతే, అరే గాడు నువ్వు చదువు చెప్పిన పిల్లగాళ్ళకు నౌకరు వచ్చినాయి, వాళ్ళు గౌరవంగా ఉన్నారు, నీకు ఏం అసలు అప్లై చేస్తాను, నీకు అసలు టాలెంట్ ఉన్నదా లేదా అని కూడా అమ్మ నాన్నలు ప్రశ్నిస్తున్నారు. సరే వాళ్ళకు తెలుసు, పక్క పంటలు వాళ్ళకు అవగాహన ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, అవగాహన లేని నిజమే కావచ్చు, వీడు బాగా చదువు చెప్తున్నాడని చెప్తాడు గొప్పలు తప్ప వీని దగ్గర ఏం కథ లేదని వాళ్ళు అనుకుంటున్నారు. అక్కడ చూస్తే ఒక్క పోస్ట్ రెండు పోస్టులు ఉంటలేవు. ఇది చాలా నేను ఒక్కనే కాదు, నాలాగా మిత్రులు ఐదు లక్షల మందిలో తొంభై శాతం అభ్యర్థులను ఎదుర్కొంటున్నాం నాకు అనిపిస్తుంది. తప్పకుండా దీనికి ఒక సొల్యూషన్ మనం అందరం కనిపెట్టి స్కూల్ అసిస్టెంట్ పోస్టులను పెంచుదాం. లేక ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ లేకపోతే వాళ్ళను స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ తొందరగా చేయండి, వాళ్ళని జూనియర్ లెక్చరర్ చేయండి, లేకపోతే వాళ్ళను ఎంబీఓ వాళ్ళ డిప్యూటీ వాళ్ళ పోస్ట్ అట్లా పెరిగినా కూడా కనీసం స్కూల్ అసిస్టెంట్లైనా పెరుగు, వాళ్ళకు ప్రమోషన్స్ తక్కువ ఉంటాయి, వీళ్ళకేమో ప్రమోషన్స్ ఎక్కువ ఉంటాయి, మనకేమో పోస్టులు తక్కువ ఉంటాయి. ఏం చేద్దామండి? గౌరవ అభ్యర్థులు, గౌరవ బీఈడి అభ్యర్థులు అందరూ అన్నీ సంబంధించిన మెథడ్స్ వాళ్ళు కానీ అంతా మొత్తం బీఈడి అభ్యర్థులు అందరము, అందులో మనకు మేల్ అభ్యర్థులు, ఫీమేల్ అభ్యర్థులు అందరూ కూడా తప్పకుండా సోషల్ మీడియా ద్వారా అన్నిటి ద్వారా ఇటు ఆఫ్లైన్లో వాళ్ళని కలవడం ద్వారా మనం కొద్దిగా, ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చినాక ఎవరేం చేయలేరండి. ఏదన్నా ఉంటే మనం ఏది చేసినా ఇప్పుడే చేయాలి. కాబట్టి గౌరవ మిత్రులకు కూడా నేను చెప్తున్నా, తప్పకుండా అందరం కూడా ముందుకు పోయి మన యొక్క హక్కులను సాధించుకొని, కనీసం అందరికీ న్యాయం జరగదు, కొన్ని పోస్టులు పెరిగినా కూడా కొద్దిగా బాగా చదివాలైనా కొద్దిగా వాళ్ళ జీవితాలు లాభం చేకూర్చే ఛాన్స్ ఉంటుందని నేను కూడా నా తరపున చెప్తున్నాను. తప్పకుండా మనందరం ప్రణాళిక చేద్దాం. ఒకరోజు టెట్ ఎగ్జామ్ రాసినాకనండి, మరి ఒకవేళ మీకు రాస్తారు కదా టెట్ ఎగ్జామ్ రాసినాకనే ఒక డేట్ పెట్టుకుందాం, అందరం కలిసి ఒక డేట్ పెట్టుకుందాం. మీరు కామెంట్ చేయండి ఏ డేట్ పెట్టుకుందాం ఏం కథ అనేది మనం నిర్ణయించుకుందాం. అందరం కలిసి గౌరవ ప్రభుత్వానికి అభ్యర్థన చేద్దాం, మన పోస్టుల సంఖ్యను పెంచాలని. దయచేసి అందరూ కూడా కంపల్సరీ మనం ఇబ్బంది పడుతున్నామండి హండ్రెడ్ పర్సెంట్ అందరూ కూడా అభ్యర్థన చేస్తున్నాను నేను కూడా. తప్పకుండా అందరం మనం గౌరవ ప్రభుత్వాన్ని, గౌరవ సీఎం సార్ను, అందరి కనీసానికి హోమ్ మినిస్టర్స్ని కలిసి మన యొక్క గోడు చెప్పుకొని గౌరవ విద్యాశాఖ చైర్మన్ మురళీ సార్ గారికి కూడా మనం అభ్యర్థన చెప్పి ఈసారైనా ఒక hundred percent recruitment school అసిస్టెంట్లు బీఈడి అభ్యర్థుల ద్వారా చేయాలి, బీఈడి నిరుద్యోగ అభ్యర్థుల ద్వారా చేయాలి. యాజ్ వెల్ యాజ్ అదే టైంలో మాకు తప్పకుండా పోస్టుల సంఖ్య పెంచాలని గౌరవ ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నాను నా తరపున. Thank you so much. తప్పకుండా మీరు కూడా అభ్యర్థన మీ యొక్క ఆలోచన విధానాన్ని కామెంట్ చేయండి. Thank you.